సో ప్రతి బుధవారము గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుందండి మన బుధవారం ఇక్కడ కొచ్చెరువులో. సో ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఏమేమి వచ్చాయని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుందాం. సో ముందుగా ఇక్కడ చూడండి, భయంకరమైన పొట్టేలు అయితే ఒకటి ఉంటుంది, చూడొచ్చు. సో ఈ పొట్టేల ధర అయితే తెలుసుకుందాం ఇప్పుడు, ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎంత చెప్తున్నారన్నా?
18.5 చెప్తాను.
18.5. కదిరి సంతకు వస్తావు కదా నువ్వు? 18.5 చెప్తున్నావు. 18,500 అయితే చెప్తున్నారండి. 18,500, 18,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. సో చూసుకోవచ్చు. సో వాటి పక్కనే ఒక పోతుంది, అడుగుదాము. ఎంత చెప్తున్నా ఇది? 14,000 చెప్తున్నారండి. అది 14,000, 14,000 ಹೇಳ್ತಾರೆ ಇದು. ఇవి చూడొచ్చు, రెండు పొట్టేలు అయితే ఉన్నాయి. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు. అన్న, ఎంత చెప్తారన్న రెండు ఇవి? రెండు ఎంత చెప్తున్నారు ఇవి?
23 చెప్తాను.
23,000. సో ఈ రెండు పొట్టేలు వచ్చేసి 23,000 అండి. 23,000 చెప్తున్నారు. 23,000 ಹೇಳ್ತಾರೆ. बीस तीन हजार रुपया बोलता है జోడా. ఓకే, ఇంకా పక్కన చూడొచ్చు, ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. ఏనా బాగున్నావా? ఏ ఇక్కడ పట్టుకొస్తారా మనం అన్నీ కదిరి నుంచా? ఎంత చెప్తాం పోతు ఇది? 20,000. సో ఈ పోతు వచ్చేసి 20,000 చెప్తానండి. 20,000. 20,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 20,000 రూపాయ బోల్తా है. ఏంటి చెప్తాను జత మీద?
జత 21 చెప్తున్నా.
జత 21. సో ఇవి వచ్చేసి జత 21,000 చెప్తున్నానండి. 21,000. 21,000 ಹೇಳ್ತಾರೆ. बीस पे एक हजार रुपया बोलता है జోడా. ఓకే, సో ఈ పొట్టేలు వచ్చేసి ఒకసారి అడుగుదాము. సో ఇక్కడైతే డబ్బులు ఎంచుకుంటున్నారు. ఓకే, మనం పక్కన అయితే అడిగి తెలుసుకుందాం వీటి ధర. ఇవి చూడండి, రెండు కొమ్ములు చూడండి, భయంకరంగా తిరిగినాయి. ఈ రెండు దాంట్లకి చాలా బాగా తిరిగినాయి. సో పొట్టేలు కూడా రకంగా ఉన్నాయి. అడుగుదాం వీటి ధర ఎట్లా అనేసి. ఎట్లా చెప్తున్నారు సార్ రెండు?
45.
45. సో 45,000 చెప్తున్నారండి ఇది. 45,000, 45,000 ಹೇಳ್ತಾವ್ರೆ ಇದೆರಡು. సో పొట్టేలు వచ్చేసి చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 18 నుంచి 20 కేజీల దాకా అయితే ఉందండి మాంసం పడుతుంది. 20 పైనే ఉంటుంది మాంసం నాకు తెలిసి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఇక్కడ పిల్లల కట్టలు అయితే ఉన్నాయండి, ఒక మీడియం సైజువి. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేసి.
సో ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
ఏ ఫోటో తీసుకోవాలా?
యూట్యూబ్లో న్యూస్ వాళ్ళము.
అవునా?
ఎట్లా చెప్తున్నారు జత?
13.5.
13.5. సో జత వచ్చేసి 13,500 అయితే చెప్తున్నారండి. 13,500, 13,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 13,500 రూపాయలు బోల్తా హై జోడా. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో ఇక్కడ ఒక కట్ట ఉన్నది పక్కన. సో 13.5 చెప్తారు. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. అన్న, ఎంత చెప్తారు అన్న జత ఇవి? జత
13,000 చెప్తాంటే వాళ్ళు అడుగుతుంటే అడుగుతుంటే అడుగుతారు నువ్వు.
13 చెప్పినారా? తగ్గినాయి కదా రేట్లు ఈ మధ్య. ముందు ఇదే పిల్ల 14, 15 చెప్తాను రే. 13 అంటే మేలు తగ్గినాయి. సో జత వచ్చేసి 13,000 చెప్తున్నారండి ఇవి. 13,000, 13,000 ಹೇಳ್ತಾರೆ. 13,000 రూపాయలు బోల్తా హై జోడా. ఓకే, ఒకసారి ఈడ <coughs> చూడండి పొట్టేలు చాలా బాగుంటుంది ఇది. ఇది ఎంత చెప్తున్నా ఇది? 15,000 చెప్తాను. అడిగిరే ఏమన్నా? 13,000కి అడుగుతాను. 18,000 అన్నా పడుతుందండి మాంసం ఇది. 25. 18,000 చెప్తాను. సో 18,000, 15,000 చెప్తాను. సో 15,000 చెప్తున్నానండి ఇది. మాంసం వచ్చేసి ఒక 25 కేలు దాకా అయితే పడుతుందని చెప్తున్నారు రైతు. సో మన ప్రజెంట్ కొత్తచెరువు సంతలో అయితే ఉన్నామండి. 15,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 15,000 రూపాయలు బోల్తాయి. 15,000. ఓకే, సో ఇక్కడ చూడండి పొట్టేలు అన్ని కట్టలు కట్టలు అయితే చాలా ఉన్నాయన్నమాట చుట్టూ కూడా. ఓకే, ఇక్కడ ఉన్నాయి వీటి ధర అడుగుదాం ఒకసారి, ఏం చెప్తారా ఏం కదా అనేది. పెద్ద అబ్బాయి ఎట్లా చెప్తున్నారు బా జత ఇవి?
ఇవా 15.5.
15.5, 14,200. సో 14,200తో చెప్తున్నాను ఫ్రెండ్స్. 14,200, 14,200 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 14,200 రూపాయలు బోల్తా హై జోడా. సో చూడొచ్చు పొట్టేలన్నీ కూడా బాగానే ఉన్నాయి అదనమాట. ఓకే, పక్కకి వెళ్దాం ఇంకా. ఇక్కడ నల్ల పొట్టేలు అయితే రెండు ఉన్నాయండి పిల్లలు. వీటి ధర అడుగుదాం. ఎట్లా చెప్తున్నా ఇవి?
11,800 చెప్తాను.
11,800, 11,800.
11,800.
పిల్లలు ఇంత రేటు చెప్తున్నావా? 11,800 చెప్తున్నానండి ఇవి. 11,800, 11,800 రూపాయలు వెళ్తారు. సో ఒకసారి ఈ పొట్టేలు చూడండి, కట్టలలో కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. బట్ ఈ కట్ట అయితే చాలా బాగా నచ్చింది నాకు ఇది. సో చూడొచ్చు పొట్టేలు అనేవి కూడా సైజ్ అనేది చాలా చాలా బాగుంది. ఒకసారి ఈ ధర విషయానికి అయితే తెలుసుకుందాం. అన్న ఎంత చెప్తారు అన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు వాళ్ళు ఇది? ఒక్క నిమిషం ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. పెద్దప్ప అన్న ఎట్లా చెప్తారన్న జత ఇవి?
ఇవా
16,800. సో 16,800 అయితే చెప్తున్నారండి ఇవి. 16,800 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 16,800 రూపాయ బోల్తా హై జోడా. సో పొట్టేలు చూడండి ఒకసారి దూరం నుంచి చూపిస్తాను. చాలా బాగున్నాయండి పొట్టేలు ఇవి. కట్టలలో ఇది చాలా బాగుంది నాకు. ఓకే, సో మీ అందరికి కూడా కావాల్సిన పొట్టేలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. తెల్లవి, నల్లవి, ఎర్రవి. సో మూడు కలుసుకొని అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు. అన్న ఎంత చెప్తారన్న జత ఇవి?
15,000.
15,000. కదిరి సంతకు వస్తుంట కదా. సో మన జత,
అన్ని సంతలకి వచ్చేది ఆగోళ కదిరి అనంతపురం.
సో జత వచ్చేసి
ఆ పిల్లోడు ఎక్కువ, ఆ పిల్లని బాగా.
నేను కూడా వస్తాంటాడా కదిరిగా? ఓకేనా. సో ఈ కట్ట చూడండి ఇంకొకటి ఇప్పుడు చూపించింది అదనమాట. సో వీడి పక్కనే ఉన్నాము, ఇంతకుముందు కాక ఇంతకుముందు చూపించింది అది. సో ఇప్పుడు ఈ కట్ట విషయానికి వస్తే అడుగుదాము ఒకసారి ధరలు ఎట్లున్నాయి ఏమని చెప్పేసి. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జర సబ్స్క్రైబ్ చేసుకోండి, మన రైతు బలం ఛానల్ని కొద్దిగా డెవలప్ చేయండి. ఇంకా రైతులు అందరికీ కూడా మంచి మంచి వీడియోలు అయితే అందిస్తూనే ఉంటాను, మంచి మంచి సంతలు అందిస్తాను, అలాగే రైతుల దగ్గర నుంచి సమాధానాలు కూడా అందిస్తాను. అన్న ఎంత చెప్తున్నారు నా జత ఇవి? జత ఎంత చెప్తున్నారు?
10,000.
10,000. సో జత వచ్చేసి 10,000 చెప్తున్నారండి, 10,000. 10,000 ಹೇಳ್ತಾರೆ. సో ఒక్కొక్క దగ్గర ఒక రేట్ అయితే ఉంటుందండి, అందరి దగ్గర ఒకే రేట్ ఉండదు అనమాట. సో వాళ్ళ మూడ్ని బట్టి. ఓకే, సో ఒకసారి ఇక్కడ ఉన్నా చూడండి, ఒకసారి వీటి ధరలు తిడదాం ఇప్పుడు. ఎంత చెప్తున్నాను జత ఇవి?
20 కూడా తక్కువ వేసింటాను. వదిలే.
సో వాళ్ళు కొద్దిగా బిజీగా అయితే ఉన్నారు, పక్కకి వెళ్దాం. ఇంకా ఏం బాగా ఎట్లా చెప్తున్నారు? రెండు ఎట్లా చెప్తున్నా?
13,800 చెప్పిన.
13,800. రెండు పోతులేనా? సో రెండు వచ్చేసి 13,800 అయితే చెప్తున్నారండి, 13,800. 13,800 రూపాయలు వెళ్తారు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్న ఫ్రెండ్స్ వెళ్ళి తెలుసుకుందాం. సార్ ఒకసారి ఇక్కడ పిల్లలు ఉన్నాయి చూడండి. సో వీటి ధరలు అయితే అడుగుదాం ఇప్పుడు,
లేదు అన్న.
అడుగుదాం ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తారన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
ఇవా 8.5.
జత 8.5. సో జత వచ్చేసి 8,500 చెప్తున్నారండి, 8,500, 8,500. చాలా బాగున్నాయి పిల్లలు కూడా చూసుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఒక మేక ఉంది చూడండి, ఎర్ర మేక, చాలా బాగుంటుంది. వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు. ఎంత చెప్తున్నా మేక ఇది?
8,000 చెప్తానా?
8,000. పిల్లలు ఏం లేవా దీనికి? మేక వచ్చేసి 8,000 చెప్తున్నానండి ఇది. సో పిల్లలు ఏం లేవంట.
ఈయనైందే ఇప్పుడు. ఆహా. ఎన్నో ఈతనా ఇది? ఎన్నో ఈత ఇది? నాలుగో ఈత. 8,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. నాలుగు ఎనిమిది వేలు, ఎనిమిది ఈత, నాలుగో ఈత అంట. ఓకే, ఎట్లా చెప్తున్నా ఇది? పోతు పిల్ల. అదే ఎట్లా చెప్తున్నావు?
5.5 చెప్తున్నాను.
5.5. సో ఈ పోతు పిల్ల అండి 5.5 చెప్తున్నారంట. బాగానే ఉండదు. ఓకే, సో ఇక్కడ చూడండి రెండు పోతులు ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఒకసారి అడుగుదాం వీటి ధర. నా ఎట్లా చెప్తున్నాను అయినా? రెండు ఎట్లా చెప్తాను?
రెండునా? 16,000 చెప్పాను.
16,000. సో ఇవి రెండు వచ్చేసి 16,000 చెప్తున్నానండి జత. 16,000, 16,000 వెళ్తారు. 16,000 చాలా బాగానే ఉన్నాయి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి ధరలు కూడా తెలుసుకుందాము. ఓకే, చూసేయండి ఇవి. ఈ మూడు ఎట్లా చెప్పినానా? ఈ మూడు పిల్ల రెండు
మూడునా 26 చెప్పినాను.
26 పిల్ల రెండు మేక. సో పిల్ల రెండు మేకలు అండి, 26,000 అంట. చాలా బాగున్నాయి. ఒక పిల్ల రెండు మేకలు 26,000, 26,000, 26,000 వెళ్తారు. సో ఇక్కడ చూడండి కొన్ని నాలుగు పోతులు అయితే ఉన్నాయి. మనమేనప్పా? ఒకసారి ఫ్రెండ్స్, మనమేనా ఈయన పోతులు? ఎట్లా చెప్తున్నావు జత? 13.5. సో చూడొచ్చు ఫ్రెండ్స్, 13.5తో చెప్తున్నారంట ఇవి. 13.5 అన్నాడు, 11.5 అన్నాడు, నాకు కరెక్ట్గా వినపడలేదు. ఓకే, సో చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి వెళ్ళి వాటి ధరలు కూడా తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి రెండు బాగున్నాయి, అడుగుదాము. అన్న ఎట్లా చెప్తున్నాను రెండు నా ఇవి?
రెండునన్నా 14,000 చెప్పాను.
14,000. సో ఈ రెండు వచ్చేసి 14,000 చెప్తానండి, 14,000. 14,000 వెళ్తారు, 14,000 రూపాయ బోల్తాయి జోడా. ఓకే, ఇంతటితో మనము కొచ్చేరు పార్ట్ 1 అయితే వీడి వరకు క్లోజ్ చేస్తున్నామండి. చూడండి, సో ఆటి నుంచి ఈ అర్థం అయితే మాట్లాడి తీసేసాను. ఇది వీటి నుంచి ఇంకొక అర్థం అయితే మాట్లాడి పెట్టాల్సి ఉంటుంది, అది పార్ట్ 2లో వస్తుంది. ఇది పార్ట్ 1 అనమాట. పార్ట్ 2 కోసం అందరూ ప్రతి ఒక్కరు వెయిట్ చేసి పార్ట్ 2 కూడా చూసేయండి. సరే మరి అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. రైతులందరూ నమస్తే, జై జవాన్ జై కిసాన్.